దేవునికి స్తోత్రం. ఇక్కడ వచ్చిన అందరికీ ప్రత్యేకమైన వందనాలు. దేనినైనా నింపగల దేవుడు, దేనితోనైనా నింపగల దేవుడు అన్న అంశాన్ని ఈరోజు మనం ధ్యానం చేయబోతా ఉన్నాం పరిశుద్ధ గ్రంథంలో. మీకు ఏమైనా ఐడియా ఉంటే చెప్పండి. ఆత్మతో నింపుతాడు, వెరీ గుడ్. ఏమ్మా? జ్ఞానముతో కూడా నింపుతాడు. చెప్పమ్మా. కృపతో నింపుతాడు, వెరీ గుడ్. కొట్లను ధాన్యముతో నింపుతాడు. సరే, కొన్ని ఈరోజు మీకు తెలుసు, మరి ఒకసారి మనం ధ్యానం చేయబోతా ఉన్నాం. దేవుడు కృపగల దేవుడు, మహిమ కలిగిన దేవుడు, ప్రభావం కలిగిన దేవుడు, తేజస్సు కలిగిన దేవుడు, జ్ఞానము కలిగిన దేవుడు. ఇవన్నిటితో ఆయన నింపగలడు. ఆయన కలిగి ఉన్న వాటన్నిటితో కూడా ఆయన నింపుతాడు. ఆ విషయాన్ని వాక్యం ద్వారా ధ్యానం చేద్దాం. 119 కీర్తన 64వ వచనం.
యెహోవా భూమిని కృపతో నిండియున్నది.
ఆయన కృపగలవాడు కాబట్టి ఆ కృపతో భూమిని అంతా నింపేశాడు.
నీ కట్టడలను
భూమి అంతటా దేవుని కృప దొరుకుతుంది. ఏమా? ఐతవరంలో కూడా దొరికిద్దా? నందిగామలో దొరికిద్దా? ఖమ్మంలో దొరికిద్దా?
అంతా
ఎక్కడైనా. ఎందుకంటే ఆయన కృపతో నింపబడి ఉంది భూలోకం అంతా కూడా. కాబట్టి ఎక్కడికి వెళ్ళినా కూడా దేవుడు తన కృపతో నింపేశాడు కాబట్టి కృప దొరుకుతుంది. ఆ మాట చెప్తా ఉన్నాడు, దేవుడు భూమిని తన కృపతో నింపేశాడు. ఎందుకంటే ఆయన కృపగల దేవుడు కాబట్టి ఆ కృపతో భూలోకాన్ని నింపేశాడు. ఆకాశ మండలాన్ని ఆయన మహిమతో నింపేశాడు. భూమిని తన ప్రభావంతో నింపేశాడు. ఎవరు చెప్పారు? ఎవరు అన్నారు? ఎవరు స్తుతించారు? ఎవరు ప్రార్థించారు? ఆకాశ మండలం అంతటిని తన మహిమతో నింపాడని. ఎందుకంటే ఆయన మహిమ కలిగిన దేవుడు కాబట్టి మహిమతో నింపేశాడు. ఆయన ప్రభావం కలిగిన దేవుడు కాబట్టి తన ప్రభావంతో నింపేశాడు అని ఎవరు రాశారు? ఎవరి ప్రార్థనలో రాయబడ్డాయి?
ఏమ్మా ఏమ్మా యెషయా, దావీదు గారు, యోబు గారు. చెప్పండి, మొత్తం చెప్పండి, 66 పుస్తకాలు చెప్పేసేయండి. హబక్కూకు గారు చేసిన ప్రార్థనలో ఉన్నాయి. ప్రవక్తల్లో చిన్న ప్రవక్త, సునేమీరాలు కుమారుడు అని బైబుల్ పండితులు అభిప్రాయపడుతూ ఉన్నారు. హబక్కూకు అంటే కౌగిలింత. ఎలిషా గారు కౌగిలించుకోవటం ద్వారా పోయిన ప్రాణం తిరిగి వచ్చిన ప్రవక్త హబక్కూకు. అందుకని కౌగిలింత అని బైబుల్ పండితుల అభిప్రాయం. 3వ అధ్యాయం మొదటి వచనములో హబక్కూకు చేసిన ప్రార్థన అని ఉంటుంది. ఇక్కడ ఏముంది?
ప్రవక్తయగు హబక్కూకు చేసిన ప్రార్థన.
ప్రవక్త అయిన హబక్కూకు చేసిన ప్రార్థన. చిన్న ప్రవక్తల్లో ఒక ప్రవక్త హబక్కూకు. ఆయన 3వ వచనం లాస్ట్లో
ఆయన మహిమ ఆకాశ మండలం అంతటా
ఆయన మహిమ ఆకాశ మండలం అంతటా కనబడుచున్నది.
భూమి ఆయన ప్రభావముతో
ఎందుకంటే తన మహిమతో నింపేశాడు. భూమి అంతా కూడా తన ప్రభావంతో నింపేశాడు. ఆయన మహిమ కలిగిన దేవుడు, ఆయన ప్రభావం కలిగిన దేవుడు, ఆయన కృప కలిగిన దేవుడు. కాబట్టి ఆయన కలిగిన వాటన్నిటితో కూడా మనల్ని నింపుతున్నాడు. మనం అన్న కొలత ఎత్తాం, కొలతలేస్తాం, లెక్కెత్తాం. అవును అవును. కాబట్టి ఆయన ఇస్తూ ఉంటాడు. అమ్మా, మందిరము దేవుని మహిమతో, దేవుని తేజో మహిమతో నింపబడింది. ఎవరు చూశారు? యెహెజ్కేలు గారు చూశారు. యెహెజ్కేల్ని ఆత్మ తీసుకెళ్ళి మందిరం దగ్గర వదిలిపెట్టినప్పుడు 44 అధ్యాయం యెహెజ్కేలు గ్రంథం 4వ వచనం.
అతడు
ఆ దేవుని యొక్క తేజో మహిమతో మందిరము నిండిపోయి ఉంది. అది పెద్ద ప్రవక్తల్లో ఒకడైన యెహెజ్కేలు గారు చూశాడు, దాన్ని రాశాడు. కాబట్టి ఈ రాత్రి మనం కూడా మన మందిరము దేవుని తేజో మహిమతో నింపబడటం చూద్దుము గాక. దేవుడు అట్టి ధన్యతను భాగ్యాన్ని ఇచ్చును గాక. ఇస్తాడంటారా? Very good. ఆయన పక్షపాతం లేని దేవుడు, మార్పు లేని దేవుడు, ఏకరీతిగా ఉన్న దేవుడు. కాబట్టి తప్పనిసరిగా నింపుతాడు అన్న విషయాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. మందిర ప్రతిష్ఠిత జరుగుతూ ఉంది. 3వ తారీఖు మనకి మందిర ప్రతిష్ఠ సందర్భంగా సొలొమోను గారు ప్రార్థన చేసి ప్రార్థన ముగించిన తర్వాత చూస్తే తేజో మహిమ మందిరాన్ని నింపటం చూశాడు సొలొమోను గారు. దినవృత్తాంతంలో 2వ గ్రంథం 7వ అధ్యాయంలో మొదటి వచనం. సొలొమోను ప్రార్థన చేయటం ముగించాడు. యెహోవా తేజస్సు మందిరమంతా కూడా నింపబడింది. ఆయన తేజో మహిమ కలిగిన దేవుడు, ప్రభావం కలిగిన దేవుడు, కృప కలిగిన దేవుడు. ఏమ్మా? కాబట్టి ఆయన కలిగినటువంటి సమస్తాన్నితో భూమిని నింపేశాడు. ఆ సత్యము ఈ లేఖనాల ద్వారా మనకు అర్థం అవుతా ఉంది. ఇంకా ఆయన శ్రీమంతుడు, భాగ్యవంతుడు కూడా. కాబట్టి ఆయన భాగ్యంతో కూడా నింపగలడు. ఇది కూడా ప్రవక్త చెప్తాడు. చిన్న ప్రవక్తల్లో ఒక ప్రవక్త జెకర్యా మొదటి అధ్యాయం 16వ వచనం చూస్తే,
కాబట్టి యెహోవా సెలవిచ్చినది.
దేవుడు వాత్సల్యత గలవాడు యెరూషలేము మందిరము తట్టు తిరిగి మరి ఎక్కువగా భాగ్యముతో నింపును. మందిరం ఉన్న స్థలాన్ని దేవుడు నింపుతాడు. ఎందుకంటే మందిరం ఆయన నివాస స్థలము. యెరూషలేము తట్టు ఎందుకు తిరిగాడు దేవుడు అంటే అక్కడ దేవుని నివాస స్థలం ఉంది. ఇక్కడికి ఎందుకు తిరుగుతున్నాడు, దేవుని కనుదృష్టి ఎందుకు మందిరం మీద ఉంటుంది అంటే ఆయన నివాస స్థలం. ఆయన ఇటు ఎందుకు తిరుగుతున్నాడు అంటే, ఇటు వైపు ఎందుకు తిరుగుతున్నాడంటే ఇక్కడ ఆయన మందిరం ఉంది. మందిరం ఉంది కాబట్టి ఏం చేశాడంటే భాగ్యంతో నింపేశాడు. మరి ఎక్కువగా గతములో కన్నా కూడా దేవుడు నిజంగా ఈ రాత్రి భాగ్యంతో నింపును గాక. ఇంకా మనకు బాకీలు ఎందుకు ఉంటాయిరా? దేవుడు నింపేస్తే ఏమ్మా ప్రార్థన చేయండి. దేవుడు నింపటానికి ఇష్టపడుతున్నాడు, నింపుతానని చెప్తున్నాడు. వాక్యములో మనం చూస్తూ ఉన్నాం, ఆయన కలిగిన సమస్తాన్ని మన కోసం ధారపోస్తున్నాడు, నింపేస్తా ఉన్నాడు, భాగ్యాన్ని కూడా నింపుతున్నాడని దేవుని యొక్క వాక్యములు మనం చూస్తూ ఉన్నాం. తన ప్రజలకి, తన సేవకులకు దేవుడు తన సైన్యాన్ని కాపుదలగా నింపేస్తా ఉన్నాడు. ఎందుకంటే ఆయన సైన్యములకు అధిపతియగు యెహోవా కనుక తన సైన్యముతో, పర్వతములతో, రథముతో, అగ్ని గుర్రములతో ఇంకేముంది, మన పని అయిపోయిందని ఎలీషా గారి పనివాడంటే, అరే నువ్వేం భయపడమాకురా, మన తరపున వాళ్ళకన్నా ఎక్కువ మంది ఉన్నారురా బాబు అంటే వాడు భయపడిపోయాడు. అప్పుడు ప్రార్థన చేశాడు ఎలీషా గారు, వీడి కళ్ళు తెరువునైనా అని ప్రార్థన చేస్తే దేవుడు పనివాని కళ్ళు తెరిచినప్పుడు ఇవన్నీ మన ఈ కళ్ళకి కనపడవు, మనోనేత్రాలకి కనపడతాయి. మనోనేత్రములు ఆత్మనేత్రములు కలిగి చూస్తే ఇవన్నీ కూడా మనకి కనపడతాయి. ప్రవక్తలకే కాదు, ప్రతి ఒక్కరూ చూడగలుగుతారు. కాబట్టి పనివాడు కూడా చూశాడు చివరికి నేత్రాలు తెరవబడితే. కాబట్టి ఈ రాత్రి మన ఆత్మ నేత్రమును దేవుడు తెరుచును గాక, దేవుని మహిమను చూచేలాగా దేవుడు కృప చూపును గాక. ఆ పనివాడు చూస్తా ఉన్నాడు. ఎలీషా చుట్టూ కూడా పర్వతం ఉంది, రథాలున్నాయి, అగ్ని గుర్రాలున్నాయి, అన్నిటితో నింపబడి ఉంది, ఎవరు ముట్టలేకుండా. సిరియా సైన్యం వచ్చింది, బెటాలియన్ బెటాలియన్లు కదా. మంగళగిరిలో ఒక బెటాలియన్ ఉంది. ఎన్నో బెటాలియన్ తెలుసా మీకు? మేము మంగళగిరిలో చేసి వచ్చాం కాబట్టి తెలుసు అంటారా? 6th battalion అంటారు దాన్ని, పోలీసు వాళ్ళది. అక్కడే దెయ్యాలు కొట్టేవాళ్ళు ఎక్కువగా. ఆర్ఐ గారు మంచిగా చేసేవాడు మాకు. అది సుధా గారు, నేను, జక్రయ్య, పూర్ణ వెళ్ళేవాళ్ళం. అగస్టిన్ గారు వెళ్ళి చేసి వచ్చేవాళ్ళం. 6th battalion బాగుండే అన్నమాట విపరీతంగా. అట్లా సైన్యాన్ని దేవుడు నింపాడు. ఎందుకంటే ఆయన సైన్యాలకే అధిపతి, తన బిడ్డలకు కాపుదలుంచాడు దేవుడు. నిజంగా నీకు తెలిసినా తెలియకపోయినా, నువ్వు ఎరిగినా ఎరక్కపోయినా, నువ్వు చూసినా చూడకపోయినా, నీ చుట్టూ కూడా ఒక బెటాలియన్ ఉంటుంది. నీ కాపుదలకు దేవుడు తన దూతలను ఏర్పాటు చేశాడు. దేవునికి స్తోత్రం. ప్రతి ఒక్కరి చుట్టూ కూడా దేవుడు నింపేస్తున్నాడు సైన్యంతో. దేవుడు ఏదైనా నింపగలడు అన్న సత్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఆ నింపేసే దేవుడు ఆకాశాన్ని మేఘములతో నింపింది ఎవరండి? దేవుడే. దేవునికి స్తోత్రం. ఆ నక్షత్రాలతో నింపింది ఎవరండి? దేవుడే. ఏదైనా ఆయన నింపగలడు, దేనితోనే నింపగలడు అన్న సత్యము బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. సముద్రమును జలములతో నింపిన వాడెవరు? ఆయనే కదా. సముద్రం నుండి ఏమున్నాయి? జలములు.
ఆయన సముద్రాలు చేసేటప్పుడు ఎలా చేశాడో పెద్ద ప్రవక్త యెషయా రాశాడు కదా. తన పుడిసిడి దోషి, పుడిసిడి అంటే దోసిలి, తన దోసిలో నీళ్లు పోసుకొని అట్ట వదిలేడు, అవే సముద్రాలు. యెషయా గ్రంథం 40 అధ్యాయం అనుకుంటా 12 వచనం. పుడిసిడితో జలములు కొలిసి ఇంత ఉండాలి సముద్రాలు అని తన దోషులు. ఇప్పుడు ఈ సముద్రంలో జలములన్నీ కూడా పోస్తే దేవుని దోషుల్లోకి వస్తే సరిపోతాయి. ఆయన దోశ ఎంత ఉంటుంది? నిజంగా ఎంత గొప్పవి. అందుకనే దేవుణ్ణి మీరు చిన్నగా ఊహించుకుంటారు. చిన్నగా కాదు, ఆయన ఒక మాట చెప్పాడు అర్థం చేసుకుంటానికి. ఆకాశం ఆయన సింహాసనము, భూమి ఆయన పాదపీఠం. ఆయన ఆకాశంలో కూర్చొని కాలు భూమి మీద పెట్టుకున్నాడంట. అంటే ఎంత ఉన్నాడో మీరు అర్థం చేసుకోండి. దేవుని శక్తి స్వరూపం కదా, మన ఊహకు అందనిది దేవుని శక్తి స్వరూపం. శక్తిపీఠమా? భూమి ఆయన శక్తిపీఠం. కాలు పెట్టుకున్నాడు భూమి మీద. మన అన్ని వాళ్ళు వాడేసుకుంటున్నారు. కాబట్టి దేవుడు తన బిడ్డలను నింపుతాడు. నాకు చెప్పారు కదా, దేవుడు ఆత్మతో నింపిన సందర్భాలు ఉన్నాయి. న్యాయాధిపతులందరూ పరిపాలన చేశారు, యుద్ధాలు చేశారు, జయించారంటే కారణము ఆత్మ నింపుదలే. ఆత్మ నింపబట్టే ఒత్నీయేలు జయించిన, ఏమా గిద్యోను జయించిన, యెఫ్తా జయించిన, సంసోను జయించిన, వీళ్ళందరూ జయించారు, జయశాలురు అయ్యారంటే ఆత్మ ప్రేరేపించబట్టి, ఆత్మశక్తిని బట్టి అన్న విషయాలు మనకు తెలుసు. దేవుడు వాళ్ళని ఆత్మతో నింపినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. దావీదును కూడా దేవుడు ఆత్మతో నింపేశాడు. దేవునికి స్తోత్రం కదా. సమూయేలు వచ్చి దావీదుని తైలముతో అభిషేకించిన తర్వాత దేవుని ఆత్మ దావీదు మీదకి బలముగా వచ్చినని సమూయేలు మొదటి గ్రంథములో 16 అధ్యాయం 13వ వచనంలో మనం చూస్తాం.
సమూయేలు తైలముతో అభిషేకించి వాని శ్రమ వాని అభిషేకం నాటి నుండి యెహోవా ఆత్మ దావీదుకు బలముగా
అభిషేకించబడ్డప్పుడు దేవుని ఆత్మ నింపుదల ఎక్కువగా కలుగుతుందని ఈ మాట ద్వారా మనం చూస్తూ ఉన్నాం. దావీదు చెప్తాడు ఏమంటే, ఆయన నా తలను నూనెతో అంటి ఉన్నాడు. ఆ నూనెతో అనటం వల్ల ఏం జరిగింది? ఆయన గిన్నె నిండి పొర్లింది. ఎవరు నింపారు? దేవుడే నింపాడు. ఎంతగా నింపాడు? పొర్లి పారునంతగా నింపాడు. దేవుడు నింపేసే దేవుడు. మనమన్న లెక్కలు చూసుకుంటాం, కొలతలు చూసుకుంటాం, కానీ దేవునికి ఇవ్వాలంటే, దేవుడు మనకి ఇవ్వాలంటే కుమ్మరించటమే.
కుమ్మరించేశాడు. దావీదు అంటాడు కదా, నా గిన్నె నిండి పొర్లుతున్నది. నింపేశాడు దేవుడు. బాకీలతో సతమతం అవుతున్నటువంటి సహోదరికి ఎలీషా గారు ఇచ్చిన సలహా ఏమిటంటే, ఏముందమ్మా నీ దగ్గర? నూనె కుండ ఉంది. ఆ నూనె కుండను తీసుకొని అన్ని కుండలు తెప్పించుకొని తలుపేసుకొని ప్రార్థన చేయమ్మా, దేవుడు కార్యం చేస్తాడని సలహా చెబితే ఆమె ఊర్లో వాళ్ళందరి దగ్గరికి పంపించి తన బిడ్డల్ని కుండలు తెప్పించింది. ఖాళీ కుండలన్నీ ఒకసాట పెట్టి తలుపేసి మోకరించి ప్రార్థన చేసుకొని ఆ కుండనెత్తి పోస్తా ఉంటే తెచ్చిన కుండలన్నీ నింపేస్తా ఉన్నాడు దేవుడు. దేవునికి స్తోత్రం. నింపేశాడు, నూనెతో నింపేశాడు. మామూలుగా జనరల్గా చెప్పుకోవాలంటే ఒక కుండ ఒక కుండను మాత్రమే నింపగలుగుతుంది, రెండో కుండను నింపలేదు. కానీ తెచ్చిన కుండలన్నింటినీ కూడా నింపగలిగింది దేవుని కృపను బట్టి, దేవుని చేసిన కార్యాన్ని బట్టి, దేవుని మహిమను బట్టి. ఆమె బాకీలు తీరేదాకా నూనె ప్రవహించింది. అవి అమ్మిన తర్వాత బాకీలన్నీ తీరగా ఆమె ఆమె పిల్లలు క్షేమంగా బ్రతకగలిగారు. అట్టి భాగ్యాన్ని దేవుడు ఇచ్చాడు. ఖాళీ కుండలను దేవుడు నింపేశాడు. ఖాళీ హృదయాన్ని వాక్యముతో నింపుతాడు. దేవుని స్తోత్రం. ఖాళీ పరుసులను కరెన్సీతో నింపుతాడు. ఖాళీ ఇదివరకు మనం ప్రార్థన చేసేవాళ్ళం. బీరువాళ్ళు తెరిచి కొత్త బీరువాళ్ళు తెచ్చుకున్నప్పుడు చేసాం. తర్వాత కొంచెం ఇబ్బందిగా ఉన్నప్పుడు పిలిచి అన్నయ్య గారు బీరువాకు ప్రార్థన చేయండి అని మన లాకర్ ఓపెన్ చేసి లాకర్కి ప్రార్థన చేసాం కదా. అందరూ కూడా సమృద్ధి ఇచ్చాడు దేవుడు. మీరు విశ్వాసులు కాబట్టి పాస్టర్ గారి మీద నమ్మకంతో చేయించుకున్నారు. ముత్తూట్ ఫైనాన్స్ వాళ్ళు బ్యాంకులన్నీ కూడా నేను చేశా. ముత్తూట్ ఫైనాన్స్ బ్యాంకులు ఉంటాయి కదా, ఆర్ లాకర్లు ఉంటాయి కదా, లాకర్కి పంపరు కదా ఎవరిని, నన్ను పంపారు. లాకర్లన్నిటికీ ప్రార్థన చేయండి అయ్యగారు అని. నేను ఆ లాకర్లన్నిటికీ ప్రార్థన చేశా. నేను జగ్గయ్యపేట ఆఖరి కంచికచర్ల దాంట్లో కూడా చేశా, జగ్గయ్యపేటలో చేశాను. మనకు మేనేజర్ గారు ఉన్నారుగా, మాధవరావు గారు వచ్చేవాళ్ళు కదా, ఆయన చెప్పాడు మా పాస్టర్ గారు బాగా చేస్తారండి అని తీసుకెళ్ళారు. అయ్యగారు వస్తా వస్తా నువ్వు అంగి చేసుకురండి అయ్యగారు అన్నారు. ఎందుకంటే వాళ్ళు సీసీ కెమెరాలు పడుతుంది వాళ్ళు పై వాళ్ళకి, వాళ్ళు దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు, ముత్తూట్ ఫైనాన్స్ వాళ్ళు. అందుకని వాళ్ళు ఇచ్చిన కవర్లు ఉన్నాయి నా దగ్గర.
నిజంగా ఖాళీ వాటిని నింపుతాడన్న విశ్వాసంతో వాళ్ళు చేయించుకున్నారు. మీరు చేయించుకున్నారు. నిండినయా నిండలేదా? చేయించుకున్నప్పుడే నిండి తర్వాత ఖర్చు అయినాయి అంటారా? మళ్ళీ ఇంకోసారి వేద్దామంటారా? సరే. నిజంగా దేవుడు అద్భుత రీతిగా నింపుతాడు. రాత్రంతా ప్రయాసపడి ఏమి దొరక్క నిరాశతో వలలు గుంజుకుంటూ శుభ్రం చేసుకుంటూ ఎంతో బాధపడతా, ఏంట్రా పేతురా, ఏంట్రా ఏం చేద్దాంరా యోహానా అనుకుంటా వాళ్ళు చింతిస్తా ఉన్న సమయంలో యేసు ప్రభువు వచ్చారు అక్కడికి. అప్పుడు రెండు ఖాళీ దోన్లు ఉన్నాయి. మొదటి దోణి ఎవరిదని అడిగితే ఇది పేతురు గారి దోణి అండి అని చెప్పారు అక్కడ వాళ్ళు. ఆ జాలర్లు చెప్పారు, ఖాళీగా ఉంది పేతురు గారి దోణి. పేతురు గారిని పిలిచి ఈ దోణిలో నేను సువార్త చెబుతానంటే నన్ను ఎక్కమన్నాడు. అప్పుడు యేసు ప్రభు వారు దోణిలోకి వచ్చారు. దోణిలో ఏం లేదు. చెప్పి వచ్చిన తర్వాత ఆయన ప్రసంగించాడు. ప్రసంగం అయిపోయిన తర్వాత అందరూ విన్నారు, చాలామంది విన్నారు. వారి హృదయాలు వాక్యంతో నింపబడ్డాయి. తర్వాత పేతురుని పిలిచి ఇప్పుడు దోణిని నడుపు లోనికి అన్నాడు. చేపలు పట్టడానికి నీ వల్ల అయ్యింది అన్నాడు. పేతురు ఆశ్చర్యపోయాడు. యేసయ్య అంక చూశాడు. ఈయన ప్రార్థన చేసుకుని ప్రార్థన చేసుకోవచ్చుగా చెప్పాడుగా, మేము మాకన్నా ఎక్కువ తెలుసా, మేము జాలర్లు, మేము పుట్టిందే జాలర్లుగా, మనం చిన్నప్పటి నుంచి ఇక్కడ పెరిగిన వాళ్ళం. ఏ సమయంలో ఏ చేప షికారు చేస్తుంది, ఏ చేప ఏది మింగిద్ది, వాలగలకి వేయాలనుకో ఎర్రలేస్తే మింగవు, జలగలు వేయాలి. వాటికి జలగలు వేస్తే వాలగలు పడతాయి. దేనికి దానికి ఐటెం, తినే ఐటమ్స్ వేరుగా ఉంటాయి. అవి వాళ్ళకి తెలుసు. కృష్ణ ఒడ్డున ఉన్నాం కాబట్టి మేము మాకు తెలుసు ఏం వేస్తారు. ఎందుకంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళే ఉండే వర్క్షాప్ పక్కనే ఉండేది. వర్క్షాప్కి మా మేనమామ గారు చేసేవాళ్ళు, వర్క్షాప్లో జాబ్ చేశారు. ఆడికి వెళ్తూ ఉండేవాళ్ళం. మా ఫ్రెండ్ భాస్కర్ అను మేము వెళ్తూ ఉండేవాళ్ళం. చేపలు పట్టేదని చూసేవాళ్ళం. చేపలు ఇచ్చేవాళ్ళు మాకు, డబ్బులు తీసుకునేవాళ్ళు కాదు కానీ ఇచ్చేవాళ్ళు. అప్పుడు అది అప్పుడు కాదు, ఇది ఎంట్రన్స్ ఫస్ట్ పేతురుని పిలిచే సమయంలో. నువ్వు చెప్పింది పునరుద్ధానం అయిపోయిన తర్వాత వెళ్ళిన సమయం అది. అది అది లూకా సువార్త 5వ అధ్యాయంలో చదువమ్మ. అయ్యా రాత్రంతా మేము ప్రయాసపడ్డాం, ఏమి దొరకలా. చేపలు రాత్రి టైంలో తిరుగుతాయి, అయినా నువ్వు చెప్పావు కాబట్టి నీ మాట చొప్పున నేను వలేస్తున్నాను అంటే వల ఏంగానే విస్తారమైన చేపలు పడ్డాయి, నిండిపోయింది వల, పిగిలిపోయిందని భయం వేసింది. ఆ పక్కనున్న వాళ్ళకి సైకిల్ చేశారు, వాళ్ళందరూ వచ్చేసారు. రెండో పడవను కూడా తీసుకొచ్చారు. రెండు దోణెలను కూడా చేపలతో నింపేశాడు. దేవునికి స్తోత్రం. ఖాళీ దోణెలు. మరి ఏంటి తేడా? అప్పుడు దేవుడు లేడు, అప్పుడు దేవుడు మాట ఏం లేదు. దేవుడు ఇప్పుడు దోణిలోకి ఎక్కాడు, దేవునిలోకి వచ్చాడు. దేవుడు వస్తే నింపేస్తాడంతే. దేవునికి స్తోత్రం. ఆయన బ్రతుకుల్లో అలాంటి సన్నివేశం ఎప్పుడు చూడలా పేతురు. అందుకని వెంటనే మోకరించాడు. అయ్యా నేను పాపినయ్యా అన్నాడు. అంత ఆ కార్యాన్ని చూసి నిజంగా ఎంత గొప్ప మహిమ అది, దేవుడు నిజంగా ఇంత గొప్ప కార్యం చేశాడంటే అన్న విషయాన్ని అర్థం చేసుకొని తన పాపపు స్థితి గుర్తొచ్చింది పేతురికి. అయ్యా నేను పాపినయ్యా అన్నాడు కదా. దేవుడు ఏదైనా నింపివేస్తాడని, ఖాళీ వాటిని నింపుతాడని దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. దేన్నైనా నింపగలడు ఆయన. 144 కీర్తనలో ఒక మాట చూస్తాం, 13వ వచనం.
నా కొట్లు నింపబడి పలు విధములైన ద్రవ్యములతో
పలు విధమైన ద్రవ్యములతో నిధులతో నింపును. దేవుడు నింపేశాడు, కొట్లు నింపేశాడు కదా. అది గతములో లారీలకు లోడ్లు దొరక్కపోతే ప్రార్థన చేస్తే లోడ్లే లోడ్లు దుంప తెగిందాక కిరాయిలు కదా, లోడులతో నింపేశాడు దేవుడు కదా. ఇప్పుడు లేరులే కానీ ఆయన ఏదో అద్దెకి లారీ తీసుకొని కిరాయికి తోలుకొని ఉండి ప్రార్థన చేయించుకుంటే ఒక లారీకి అది 3-4 లారీలు కొన్నాడు. ప్రతి బుధవారం కూటం పెట్టేవాళ్ళం వాళ్ళకి. లారీ లోళ్ళే లోళ్ళు వాళ్ళకి ఇసుకొచ్చింది దాకా దొరికినాయి. రేకులు సీన్, రామ్శెట్టి సీన్ గారు. అయ్యా నా నెంబర్లు ఉండే చూడు, అది లారీ నెంబర్లు పక్కన మన దానికి మన ఫ్లెక్సీకి అటుపక్క లారీ నెంబర్లు ఇటు పక్క లారీ నెంబర్లు ఉన్నాయి.
ఆ విధంగా దేవుడు నింపేశాడు. దేవునైనా నింపగల దేవుడు. కొట్లు కదా అది, ఖాళీ కొట్లు నింపేశాడు. అమ్మాయిల కొట్లు కూడా నింపేశాడు. దేవుని స్తోత్రం. నువ్వు వెళ్తే అన్ని పెట్టేశారు ఐటమ్స్ అన్నీ, నిండుగా ఉంది కొట్టు. దేవుడు స్తోత్రం అనుకున్నా నేను. దేవుడు ఏదైనా నింపగలడు కదా. మేడగదిలో 120 మంది కూర్చొని ఎడతెక్క ప్రార్థన చేస్తూ ఉంటే దేవుని ఆత్మతో నింపేశాడు దేవుడు. ఆత్మ నింపుదల జరిగింది కదా. మేడగదిలో ఉన్న వారందరూ కూడా ఆత్మతో నింపబడ్డారు, పరిశుద్ధాత్మ శక్తి పొందుకున్నారు, వాక్ శక్తితో వాళ్ళు సాక్షిగా నిలబడ్డారు. యూదయ, గలిలయ, సమరయ, భూదిగంతముల వరకు సాక్షులుగా నిలబడ్డారు. కొర్నేలి ఇంటికాడ వాక్యం చెబుతున్నప్పుడు పేతురు గారి వాక్యాన్ని వింటున్న వారందరూ అన్ని జనాంగాల మీద కూడా దేవుని ఆత్మ దిగి వచ్చినట్టుగా, ఆత్మతో నింపబడ్డట్టుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి దేవుడు దేంతో అయినా నింపగలడు. ఆయన నింపే దేవుడు, చిన్న చిన్న కొలతలు వేసేవాడు కాదు. ఆ సత్యాన్ని మీరు గమనించాలి. యోవేలు ప్రవక్త కూడా అంటాడు, దేవుని అంత్య దినాల్లో ఆత్మతో నింపబడతారు, వీళ్ళు కలలు కంటారు, ముసలి వాళ్ళు కలలు కంటారు, సర్వజనుల మీద నా ఆత్మను కుమ్మరిస్తానన్నాడు దేవుడు అని చిన్న ప్రవక్తలో రెండో వాడు యోవేలు.
సర్వజనుల
హోషేయ గ్రంథం పక్కనే ఉంటుంది కదా, నింపుతానన్నాడు. ఇంకా 2వ అధ్యాయం 24వ వచనంలో ఇంకో మాట ఉంది.
కొట్లు ధాన్యముతో నింపును.
కొట్లు ధాన్యముతో నింపును అంటే ఇదేం కొట్టు? ధాన్యం అమ్మే కొట్టు. వరదలు వచ్చినా కూడా కొట్లు బస్తాలు ఉంటాయి.
కొత్త ద్రాక్షారసమును కొత్త తైలమును గానుగలకు పైగా
గానుగులతో అసలు పొర్లి పారేటట్టుగా నింపాడు.
కడుపారా
మీరు తిన్నా సరే
మీ కొరకు
దేవుడు వింత కార్యాలు చేస్తాడు కదా. కాబట్టి దేవుడు ఈ రాత్రి తన శక్తితో నింపును గాక.
ఆమేన్.
ఇప్పుడు జగదీష్ విషయంలో కూడా దేవుడు జ్ఞానంతో నింపును గాక.
ఆమేన్.
రేపు రైల్వే ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు మరి ఆ జ్ఞానముతో మరి దాంట్లో క్వాలిఫై అయ్యి జాబు తెచ్చుకుంటానికి దేవుడు కృప చూపును గాక.
ఆమేన్.
దేవుడు తప్పనిసరిగా మరి జగదీష్కి మన సంఘంలో అప్లై చేసుకున్న బిడ్డలకు కూడా దేవుడు జాబును దయచేయను గాక కదా.
ఆమేన్.
మన వాళ్ళు చదువుకున్న వాళ్ళందరూ కూడా మంచి జాబుల్లో ఉన్నారు, బ్యాంక్ మేనేజర్లు అయ్యారు, మరి ఇంజనీర్లు అయ్యారు, విదేశాల్లో జాబులు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు కొత్త తరం వచ్చారు కదా, మళ్ళీ ఇంకో బ్యాచ్ రెడీ అయ్యారు కదా. వీళ్ళను కూడా దేవుడు జ్ఞానంతో నింపి మరి ఆ ఇంటర్వ్యూలో విజయాన్ని చేకూర్చును గాక. దేవుడి రాత్రి మనందరి మీద కూడా తన ఆత్మతో నింపును గాక. అందరం లేచి పరిశుద్ధాత్మ కూటం జరుపుదామండి. ఎందువరా?